సో అవసరం లేకున్న సలహాలు ఇచ్చే వాళ్ళందరూ అసలు ఎంత తలకాయ నొప్పి అంటే వాళ్ళకి ఇంకోటి అవగాహన ఉండనే ఉండదు. వాళ్ళు ఏ విషయం గురించి సలహా ఇస్తున్నారో ఊరికే సలహా ఇస్తారు అంతే. అందరి ముందు సలహా ఇస్తే వాళ్ళ ఈగో సాటిస్ఫై అవుతుంది. వినకపోతే ఒక బాధ, వింటే కంటిన్యూ చేస్తారు.
ఐడెంటిటీ క్రైసిస్ కింద వేస్తాను.
హండ్రెడ్ పర్సెంట్ ఐడెంటిటీ క్రైసిస్కి తెలుగులో తర్జుమా చేస్తే గుర్తింపు కోసం తహతహలాడే ఒక వింత వ్యాధి అది.
హ్మ్.
తన గుర్తింపు కోసం తను పాకులాడడం వేరే, దాని చుట్టుపక్కల వాళ్ళందరినీ బలి చేయడం కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్.
ఇది అందరికీ ఉంటుంది.
హ్మ్.
మా హరి కనిపిస్తే ఇట్రా, you are blocking mister Hari.
హ్మ్. ఓకే. ఆ!
<laughs> ప్రపంచానికి కుక్కముడ్డి చూపించాలన్న నా కల నెరవేరింది ఇవాళ.
<laughs>
కొరుకుతున్నావా నువ్వు? అయ్యో అయ్యో,
హ్మ్.
ఆహా.
ఫుల్ పోది.
<laughs> సో ఎవరికి సలహాలు ఇవ్వకుండా ఉంటే బాగుంటుంది లైఫ్. అసలు ఒక రమణ మహర్షి అడిగినయ్యాడు సలహా. ఆ సలహా తీసుకునే వ్యక్తికి ఆ పాత్రత ఉంది అని అనిపించినప్పుడు వాళ్ళు ఒక మాట చెప్తారు అంతే. గమ్మున ఉండాలి అసలు, ఎవడి పని ఆడు చేసుకుంటూ. అమ్మా కూసో, కింద కూసోవా, ఏదైనా పాట పాడు. కొరుకుతావా నువ్వు?
ఒంటరి పోయేది జీ కాలేజీ.
<laughs> అదే ఆల్మోస్ట్ నోట పెట్టుకుంటుంది, కొరకట్లే అది.
అదే మెల్లగా టచ్ చేస్తాను కొరికి కొరికి.
ఏయ్ మెల్లగా అతి చేస్తుంది. కొరు కొరుకుతావు ఎందుకు? అరే అరే ఏయ్ ఏయ్ ఘాటు పడ్డాయి అనుకో డాక్టర్ కాడికి పోవాలి నేను. సో ఉచిత సలహాలు ఇచ్చే వాళ్ళకి దూరంగా ఉండడు అంతే.
<laughs>
That's all, end of the story.
నేను
ఏయ్ నీ అమ్మ సంపుతుంది. ఊరికే అన్న, ఊరికే అన్న దా. ఎంత ఉత్సాహంగా ఉంది అసలు ఇది. దీనికి డా డాక్టర్ డిగ్రీ లేదు, పట్టా లేదు, చదువుకున్నది లేదు, ఆస్తులు లేవు. ఎంత ఉత్సాహంగా ఎట్లుంటున్నావు నువ్వు అసలు? జర మానవ జాతికి చెప్పరాదు.
ఇటు పక్క మీద. నా ఆటోబయోగ్రఫీలో ఒక లైన్ ఉంటుంది, ఈ పుస్తకం నేను ఎవరికో సలహా ఇస్తున్నట్టు కాదు, నాకు నేను చెప్పుకుంటున్నది అంతే.
హ్మ్. హ్మ్.
రెండోది, నేను ఎవరికి ఉచిత సలహాలు ఇవ్వను కాబట్టి తీసుకోను కూడా.
హ్మ్.
పుస్తకం చదివి నచ్చితే ఓకే, లేకపోతే దాన్ని చింపి మిర్చి బజ్జీలు కట్టుకొని అమ్ముకోండి, లేకపోతే పతంగులు చేసి ఆడుకోండి, నాకు సంబంధమే లేదు దాంతో.
అదే అదే లైన్.
పుస్తకాన్ని తీసిపెట్టేంత మాత్రాన దాన్ని గౌరవిస్తున్నట్టు కాదు,
హ్మ్.
దాని కంటెంట్ అర్థం చేసుకుంటే గౌరవిస్తున్నట్టు. Good morning all of you.